ఓం గణాధిపతయ నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఈరోజు మనము ఈ నెల ఆగస్ట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ప్రజెంట్ గ్రహ గోచారం ఏ విధంగా ఉంది అనేది మనము ఒక చిన్న వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి ఫస్ట్ రవి సంక్రమణం అనేది మనకి ఆగస్టు 17వ తారీఖున జరుగుతుంది. అంటే ఆగస్టు 17 వరకు కూడా రవి సంచారం మనకి కర్కాటక రాశిలో జరగడం అనేది కనిపిస్తుంది. తర్వాత కుజుడు వచ్చేసి, కుజుడు కన్యా రాశిలో ఈ మంత్ అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటారు. బుధుడు వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం ఈ నెల ఆఖరి వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది. గురుగ్రహంకి వచ్చేసరికి ఈ నెల ఆగస్ట్ 21 వరకు కూడా మనకి ఆరుద్ర నక్షత్రంలో సంచారం జరుగుతూ దాని తర్వాత పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరగడం అనేది మనకి కనిపిస్తూ ఉంది. పునర్వసు నక్షత్రము గురువు యొక్క స్వనక్షత్రం అవుతుంది కాబట్టి ఈ అతిచారి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు గురువు అతిచారి మూవ్మెంట్ అనేది కూడా ఉందంటే ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటారన్నమాట. ఇప్పటి నుంచి కూడా మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా గురువు ఫాస్ట్ గా మూవ్మెంట్ ఉంటుంది. అలాగే మనము శుక్రుడిని గనక చూసుకున్నట్టయితే ప్రజెంట్ గా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఆగస్ట్ 21వ తారీఖున మాత్రము శుక్రుడు కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. దాని తర్వాత శని వచ్చేసి వక్రిగతిలో మీనరాశిలో ఉత్తర భాద్ర నక్షత్రంలో సంచారం, రాహు కుంభరాశిలో పూర్వ భాద్రపద నక్షత్ర సంచారం, కేతు వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజెంట్ మనకున్న గ్రహ గోచారము. ఈ గ్రహ గోచారాన్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము క్లుప్తంగా వివరణ తెలుసుకుందాము. వృషభ రాశి వాళ్ళకి ఆగస్టు నెల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. వృషభ రాశి వాళ్ళకి లగ్నాధిపతి శుక్రుడు ద్వితీయంలో గురువుతో కలిసి ఉండడము ఇది ఒక మంచి యోగంగా కూడా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఎందువల్ల అంటే వీళ్ళకి ఇక్కడ ఒక పాటిగా మనకి గజలక్ష్మి యోగం యాక్టివేట్ అయినట్టు కూడా మనము కన్సిడరేషన్ లోకి తీసుకోవచ్చు అనమాట. సో వీళ్ళకి దశమాధిపతి అండ్ భాగ్యాధిపతి శని లాభస్థానంలో సంచారం జరుగుతూ ఉంది కూడా. అండ్ కాకపోతే ఏంటంటే వక్రిగతిలో ఉండడము, చతుర్థాధిపతి రవి తృతీయ స్థానంలో సంచారము, పరాక్రమ భావంలో సంచారం జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి ఇక్కడ మనకి థర్డ్ హౌస్ లో రవి సంచారము, 11th house లో శని సంచారము, అండ్ మనకి ఈ రెండు భావాలు కూడా మనకి ఉపచయ భావాలు అని చెప్తూ ఉంటాం కాబట్టి క్రూర గ్రహాలు ఇక్కడ కొద్దిపాటిగా మంచి రిజల్ట్స్ ఇస్తాయి అన్నమాట. అంటే ఇది వరకు నుంచి ఏదైనా మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్న వాటికి మీకు రిజల్ట్స్ రావట్లేదు అనుకుంటే గనక ఈ మంత్ మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ గా ఉండే ఛాన్సెస్ కనిపిస్తాయి. అంటే ఒకవేళ 90% మీకు వర్క్ అవుతుంది అని అన్నప్పుడు ఒక 10% ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది అనమాట మీకు. ఎందుకంటే శని వక్రిగతిలో ఉండి భాగ్యాధిపతి అయ్యారు కాబట్టి ఆ విషయంలో మీకు కొంచెం ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ రవితో బుధుడు కూడా వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం జరుగుతూ ఈ నెలాఖరి వరకు కూడా అక్కడే ఉంటారు కాబట్టి మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెడుతూ ఉంటారో కొన్నిసార్లు మీకు ఇమీడియట్ గా రిజల్ట్ రాకపోతే ఇమోషనల్ గా మీరు కొద్దిగా డిస్టర్బ్ అయ్యి ఆచితూచి మాటలు మాట్లాడకుండా ఏదైనా హార్ష్ గా అనేసే ఛాన్సెస్ కూడా వస్తాయి. ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. ఎందుకంటే బుధుడు మనకి జలతత్వ రాశులలో సంచారం చేసేటప్పుడు ఏమవుతుందంటే లాజికల్ మైండ్ సెట్ సరిగ్గా పనిచేయకుండా ఇమోషన్స్ పైన మనం డెసిషన్స్ తీసుకుంటాం కాబట్టి దానివల్ల మీకు కొద్దిగా ఇబ్బందులు వస్తాయి. కాకపోతే మీరు కొంచెము మీ కంట్రోల్లో ఉన్నట్లయితే కనుక ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ మనకి కెరియర్ ప్రకారంగా చూసుకుంటే ఈ నెలంతా కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు అనుకున్నవి అనుకున్నట్టు జరగడానికి చాలా క్లియర్ డైరెక్షన్ మనకి కనిపిస్తూ ఉన్నది. అండ్ ఆర్థికంగా కూడా మెరుగుపడడానికి మనకి లగ్నాధిపతి శుక్రుడు గురువుతో కలిసి ఉండడం కూడా ఇది ఒక యోగంగా చెప్పుకున్నాం కాబట్టి ఆ రకంగా కూడా మీకు ఈ నెలంతా కూడా మనకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఆర్థికంగా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే ఆగస్ట్ 21వ తారీఖు తర్వాత శుక్రుడు మనకి కర్కాటక రాశిలోకి సంచారం, అది మీకు పరాక్రమ భావం అవుతుంది కాబట్టి అక్కడైనా కూడా మీ వాక్చాతుర్యంని బట్టి మీ సాఫ్ట్నెస్ ని బట్టి కూడా మీకు కొద్దిగా పనులు అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. గృహ వాతావరణంలో కూడా మీకు కొద్దిపాటిగా శాంతి ఉంటుంది. తల్లి ఆరోగ్యం పట్ల మాత్రం కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. ఎందువల్ల అంటే చతుర్థ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి కొన్నిసార్లు మీరు ఎక్కువ ఫోకస్ మీ కెరియర్ పైన పెట్టినప్పుడు ఏమవుతుందంటే మీ పబ్లిక్ ఇమేజ్ పైన, మీ పబ్లిక్ స్టేటస్ పైన మీరు ఫోకస్ పెట్టినప్పుడు ఇంటికి సంబంధించి, గృహానికి సంబంధించి, లేకపోతే తల్లికి సంబంధించి కొద్దిపాటిగా నెగ్లిజెన్సీ కనిపిస్తుంది కాబట్టి దానివల్ల కొంచెం మీకు డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే దాన్ని కూడా మీరు అవాయిడ్ చేసుకున్నట్లయితే కనుక మీకు మెంటల్ పీస్ ఉండడానికి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి సప్తమాధిపతి వ్యయాధిపతి కుజుడు మాత్రము పంచమ స్థానంలో కన్యరాశిలో జరగడం వల్ల ఏమవుతుందంటే మీ ఆలోచన శక్తి అంతా కూడా చాలా ఫాస్ట్ గా మూవ్మెంట్ ఉండాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవాలి, ఇంపల్సివ్ గా డెసిషన్స్ తీసుకోవాలి. ఇది ఎక్కడ మనకి కనిపిస్తుంటుంది అంటే మీ క్రియేటివిటీ విషయంలో మీకు కొద్దిపాటిగా ఫాస్ట్ గా ఏదైనా వర్క్ అయిపోవాలి అనే ఒక ఆలోచనతోటి మీరు కొన్నిసార్లు హేస్టీ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. అది ఆ క్రియేటివిటీ దగ్గర కొద్దిపాటిగా ఇబ్బంది రావచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే సప్తమాధిపతి అండ్ వ్యయాధిపతి కుజుడే అయ్యి పంచమ స్థానంలో సంచారం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ మీకు భార్యాభర్తల మధ్యలో కొద్దిపాటిగా వివాదాలు జరగడానికి పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఇది వరకు ఎవరైనా వృషభ రాశి వాళ్ళు ఆల్రెడీ భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నట్లయితే కనుక ఈ పీరియడ్ లో కనుక మీరు కొద్దిగా డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఆలోచించి అడుగులు వేసి పెద్దవాళ్ళతో సంప్రదింపులు చేసినట్టయితే గనక మీకు ఇబ్బంది ఏం లేదు. లేకపోతే అనవసరమైన గొడవలకు తావివ్వడము, మీ మాట తీరు వల్ల మీ భాగస్వామి ఇబ్బంది పడడము, దానివల్ల మీకు డిస్టెన్స్ పెరగడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఆలోచన శక్తి చేసే పంచమ స్థానం కాబట్టి అక్కడ కుజుడి సంచారం అందులో కన్యారాశిలో జరుగుతుంది. అండ్ కన్యారాశి అధిపతి బుధుడు కూడా మనకి వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో ఉండడం ఏంటంటే మీకు మెంటల్ ప్రెషర్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఏ ఆస్పెక్ట్ లో మెంటల్ ప్రెషర్ ఎక్కువ పెరుగుతుందంటే ఈ రిలేషన్షిప్స్ కి సంబంధించి ఎవరైనా ప్రేమ వ్యవహారాలలో ఉండి మీకు మీ మీ పార్ట్నర్స్ గనక మీకు మీ పార్ట్నర్స్ కి మధ్యలో ఏదైనా ఇబ్బందులు జరుగుతున్నాయి, లేకపోతే థర్డ్ పర్సన్ వల్ల మీకు ఇబ్బందులు జరుగుతున్నాయి అనుకుంటే గనక క్లియర్ గా మీరు కమ్యూనికేషన్ చేసుకున్నట్లయితే గనక, ఉన్నది ఉన్నట్టు తేల్చి చెప్పేసినట్లయితే గనక ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నట్లయితే గనక నరాలకి సంబంధించి, తలకి సంబంధించి ఇబ్బంది రావడానికి చాలా క్లియర్ గా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎవరికైనా సరే హై బ్లడ్ ప్రెషర్ ప్రాబ్లమ్స్ ఉండి హార్ట్ కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే గనక ఈ కుజుడి యొక్క సంచారం వల్ల ఈ నెలంతా కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉన్నట్లయితే గనక వృషభ రాశి వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే చతుర్థంలో కూడా కేతు సంచారం జరగడము, తర్వాత ఆగస్టు 17వ తారీఖు తర్వాత రవి సంచారం కూడా చతుర్థంలో జరుగుతుంది కాబట్టి దానివల్ల మీకు ఇబ్బందులు వస్తాయి. బట్ మనం ఓవరాల్ గా చూసుకున్నట్లయితే గనక బిజినెస్ చేసే వాళ్ళకి ఇబ్బంది లేదు, జాబ్స్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది లేదు, మీకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి, మీకు గెయిన్స్ వస్తాయి. ఎక్కువ ఫోకస్ ఈ నెల అంతా కూడా మీరు కొద్దిగా హెల్త్ పైన ఫోకస్ చేయాలి. అండ్ మీ రిలేషన్షిప్స్ ని కనుక మీరు కొంచెం ఈ నెల వీలైనంత మట్టుకు మౌనం పాటించి సంయమనం పాటించినట్లయితే కనుక ఇబ్బంది ఏం లేదు. వృషభ రాశి వాళ్ళు ఇంకా బెటర్ రిజల్ట్స్ రావాలి అని అనుకుంటే గనక, ఈ భాగస్వామి మధ్య ఇబ్బందులు లేకుండా ఉండాలి అనుకుంటే గనక రెగ్యులర్ గా సర్పదేవత ఆరాధన చేసుకోవడము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం, ప్రతి మంగళవారం కనుక మీరు ఉపవాసం ఉన్నట్లయి దగ్గరలో ఉన్న పాము పుట్టలో కనుక పాలు పోసినట్లయితే కూడా మీకు ఇబ్బంది లేకుండా క్లియర్ గా ఉండడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ప్రతిరోజు కూడా మీరు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవడం, లేకపోతే అష్టకం చదువుకోవడము, అలవాటు ఉన్న వాళ్ళు లలిత పారాయణం చేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి.